చూడండి, ఇవాళ నాకు అటు ఇటు తేలిపోవాలి.
ఆఫీస్ నుంచి వచ్చిన మొగుడి ముందు ఆడదానిలా లేచి కూర్చో. భార్యగా కాఫీ తీసుకురా, భర్తగా నేనేం చెయ్యాలో చెప్పు, చేస్తాను. ధర్మం న్యాయం ఆలోచించి.
కాఫీ తీసుకో బాబు.
నువ్వెందుకు తీసుకొచ్చావమ్మా? నువ్వు ఇంట్లో వంట మనిషివి కాదు, నా తల్లివి. నీకు కూర్చోబెట్టి చేసి పెట్టాల్సిన వయసుంది, హోదా ఉంది, హక్కుంది. నువ్వు వెళ్ళి హాల్లో కూర్చోమ్మా, కూర్చో.
ఏమైంది ఇవాళ మీకు?
ఇంతకాలం చీర కట్టుకున్నాను, ఇవాటి నుంచి లుంగీ కట్టుకోవాలనే నిర్ణయానికి వచ్చాను.
What you mean?
వెళ్ళి రెండు కాఫీ తీసుకురా. ఏమిటి అలా చూస్తున్నావు? కాఫీ పెట్టడం తెలీదా? లేక గ్యాస్ తెరవడం తెలీదా? లేక గిప్పులతో పొయ్యి వెలిగించడం తెలీదా? లేక అసలు ఇంట్లో వంటగది ఎక్కడుందో కూడా తెలీదా?
You are going beyond your limits.
తెలుగులో మాట్లాడవే, నువ్వేవైనా తెల్లదొరకు పుట్టావా?